ముందుగా అందరికీ నమస్కారం. మరి ఈరోజు రాష్ట్రంలో యూరియా కోసం రైతులు అల్లాడిపోతూ ఉంటే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ మరి రైతులను పట్టించుకోకుండా రైతులను రోడ్లపైకి తీసుకొచ్చినటువంటి దుర్మార్గమైన పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉందంటే ఇవాళ రైతులు రైతులకు ఉరితాళ్ళు వేసే పరిస్థితి తీసుకొచ్చినాడు ఈ రేవంత్ రెడ్డి. మరి దీన్ని తక్షణమే తీవ్రంగా ఖండిస్తున్నాం జోగులాంబ గద్వాల జిల్లాలో జిల్లా నుండి. మరి రైతులు ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లాలో రైతులు ఎక్కడ చూసినా పిఎస్సిఎస్ కేంద్రాల దగ్గర మరి తెల్లారుజామున నాలుగు గంటలకు వచ్చి లైన్లో నిలబడి నిలబడి మరి యూరియా కోసం అల్లాడిపోతూ ఉంటే ఇవాళ రేవంత్ రెడ్డి ఏమో ఢిల్లీకి టూర్కి మరి ఇప్పటికే యాభై రెండు సార్లు అంటే యాభై సార్లకు పైగా ఢిల్లీ ఢిల్లీ పర్యటనలు తప్ప ఇవాళ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఏం అభివృద్ధి ఉంది, మరి రైతులు ఎట్లా అల్లాడిపోతున్నారో కూడా ఆలోచించలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఉండడం సిగ్గుచేటు ఈ రాష్ట్రానికి. మరి ఇవాళ రైతులు అల్లాడిపోతూ ఉంటే యూరియా లేక మరి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందని ఇవాళ జోగులాంబ గద్వాల జిల్లా పక్షాన బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే ప్రతి రైతుకు కూడా ఇంకొక దుర్మార్గమైన విషయం ఏంటంటే ఇవాళ ఒక పాస్బుక్ ఒక ఒక అంటే ఎన్ని ఎకరాలన్నా పొలం ఉండని కానీ పాస్బుక్కి కేవలం రెండు బస్తాల యూరియా ఇస్తే మరి దాదాపు ఒక రైతు ఐదు ఎకరాలు పది ఎకరాలు ఉంటే మరి పది ఎకరాలకు ఐదు ఎకరాలకు రెండు బస్తాల యూరియా సరిపోతుందా? మరి సరిపోదు. మరి సరిపోనప్పుడు ఈ యూరియా ఎక్కడ తెచ్చుకోవాలి, మరి ఏందనేది కూడా ఇవాళ రైతుల పక్షాన ఆలోచించకపోవడం అనేది దుర్మార్గం. ఇవాళ రైతులు నట్టేట ముంచే పరిస్థితి తీసుకొచ్చినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఖచ్చితంగా ప్రజలు తొందరలోనే బుద్ధి చెప్పే పరిస్థితి ఉంటుంది. ఇవాళ చూస్తున్నాము, మరి తెల్లవారుజామున చెప్పులు లైన్లో పెడుతున్నారు, మరి కొంతమంది వచ్చి దుప్పట్లు తీసుకొచ్చి అక్కడనే పండుకుంటున్నారు, మరి కొంతమంది లైన్లో నిలబడి పిడిసొచ్చి కింద పడిపోయి చనిపోయిన పరిస్థితులు కూడా ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాము. అంటే యూరియా కోసం అల్లాడిపోతూ ఉంటే కూడా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ఇవాళ కేంద్ర ప్రభుత్వం మీద దొబ్బుతా ఉంది. మీకు తెలియదు సోయి లేదా? ఇవాళ రాష్ట్రానికి ఎన్ని ఎంత పంట పడుతుంది, ఎంత ఏందని లెక్కలు మీ దగ్గర ఉండి ఉండాలి కదా. మరి దాని ప్రకారమే రైతులకు రైతులకు యూరియా డిస్ట్రిబ్యూట్ చేసే ఉండాలి. కానీ అట్లా ఆలోచన చేయకుండా కేవలం ఏదో సంతల సరుకులాగా మరి వాళ్ళ యూరియా కోసము సిగపట్లు పట్టే పరిస్థితి వచ్చింది. మరి ఇంకోటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే పోలీసులను పెట్టి కూడా ఇవాళ యూరియా పంచుతూ ఉన్నారు. అంటే ఇంత దౌర్భాగ్య పరిస్థితిని రాష్ట్రంలో కల్పించడం అంటే ఇది ప్రజాపాలన లేకుంటే రాక్షస పాలన లేకుంటే రాబందుల పాలన మరి అని ఇవాళ యావత్తు తెలంగాణ ప్రజలు రైతాంగము అడుగుతా ఉన్నారు. మేము ఖచ్చితంగా రేపు పెద్ద రేపు పొద్దున పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఖచ్చితంగా పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపడతాం. ప్రతి రైతుకు కూడా ఎకరాకి రెండు రెండు యూరియా బస్తాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని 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 ఎకరాలకు ఎకరాకి రెండు బస్తాల లెక్క యూరియా ఇవ్వాలి. లేని పక్షంలో ఖచ్చితంగా తీవ్రంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా గద్దె దింపే విధంగా కానీ ఖచ్చితంగా పోరాటం చేస్తామని మా బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి హెచ్చరిస్తున్నాం.